ఇదే సమయం, సరైన సమయం.
यही समय है, सही समय है। भारत का अनमोल यही समय है।
ప్రతి దేశం యొక్క వికాస యాత్రలో ఎటువంటి ఒక సమయం వస్తుందంటే అప్పుడు దేశం స్వయంగా నూతన సంకల్పాలతో పాటు ముందుకు సాగుతుంది. నవ భారత నిర్మాణానికి ఇది అమృత కాలం. ఇదే కోట్లాది మంది దేశ ప్రజల సంకల్పం. అమృతకాలం ఇరవై ఐదు సంవత్సరాలు. కానీ మనం మన లక్ష్యాల సాధన కోసం ఇప్పటి నుంచే నిమగ్నం కావాలి.
असंख्य भुजाओं की शक्ति है, गली गली में देशभक्ति है। तुम उठो तिरंगा लहरा दो, भारत के भाग्य को फहरा दो, नए भारत को गढ़ने का यही समय है।
గడిచిన సంవత్సరాలలో ప్రారంభమైన అనేక పథకాల ప్రయోజనం కోట్లాది మంది పేదలకు వారి ఇళ్ల వరకు చేరింది. కానీ ఇప్పుడు మనం సాచ్యురేషన్ వరకు వెళ్ళాలి, పరిపూర్ణత వరకు వెళ్ళాలి. నూటికి నూరు శాతం గ్రామాలలో రోడ్లుండాలి. నూటికి నూరు శాతం కుటుంబాలకు బ్యాంకు ఖాతాలు ఉండాలి. నూటికి నూరు శాతం లబ్ధిదారులకు ఆయుష్మాన్ భారత్ కార్డులుండాలి. నూటికి నూరు శాతం అర్హులైన వ్యక్తులకు ఉజ్వల యోజన ఇంకా గ్యాస్ కనెక్షన్ ఉండాలి. ప్రభుత్వం యొక్క బీమా పథకం కానీ, పెన్షన్ పథకం కానీ, గృహ పథకంతో మనం అర్హులైన ప్రతి వ్యక్తిని అనుసంధానించాల్సిన అవసరం ఉన్నది.
यही समय है, यही समय है।
నా కుటుంబ సభ్యులారా, వికసిత భారత్ సంకల్ప యాత్ర సాచ్యురేషన్ యొక్క ప్రభుత్వ లక్ష్యాలను సాధించడానికి ఇది శక్తివంతమైన మాధ్యమంగా మారుతుంది. నేడు సర్వత్రా భారతదేశం సాధించిన విజయంపై చర్చ జరుగుతోంది. మా ప్రభుత్వం ఏర్పాటైన ఐదు సంవత్సరాలలో పదమూడు కోట్ల మందికి పైగా ప్రజలు పేదరికం నుండి బయటపడ్డారని. రెండు వేల పద్నాలుగులో నేను ఒక సేవకుడి భావనతో మీ సేవకుడిగా పనిచేయడం ప్రారంభించాను. అత్యంత దూరంగా ఉన్నారని భావించిన వారి కోసం ప్రభుత్వమే స్వయంగా వారి వద్దకు వెళ్ళింది. రెండు వేల పద్నాలుగుకి ముందు దేశంలోని గ్రామాల్లో పారిశుద్ధ్యం పరిధి నలభై శాతం కంటే తక్కువగా ఉండేది. నేడు మనం నూటికి నూరు శాతం లక్ష్యాన్ని చేరుకుంటున్నాం. మా ప్రభుత్వం రాక.